గ్రామాభివృద్ధికి దాతలు చేస్తున్న సహకారం ఎనలేదనని వల్లూరు ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సిహెచ్ రామలక్ష్మి అన్నారు. వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, సాగు సలహా మండలి చైర్మన్ పుట్టా కృష్ణమూర్తి పాఠశాలకు యాభై కుర్చీలను విరాళంగా అందజేశారు. గ్రామ సర్పంచ్ కురుపూడి ఉదయశ్రీ రాంబాబుల అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన పలువురు పెద్దలు ఆయన పూలమాలతో సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా కృష్ణబాబు మాట్లాడుతూ తనకున్న దానిలో ఎంతో కొంత గ్రామాభివృద్ధికి ఖర్చు పెట్టి అభివృద్ధి చేయాలనే ఆశయంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. పెదకాలువ సమీపంలో ఉన్న రామాలయ నిర్మాణానికి కూడా తన వంతు సహాయంగా ఇటుకల ఖర్చు ఎంతైనా తానే భరిస్తానని సమావేశంలో పేర్కొన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన సీఎం జగన్ మామయ్యను మళ్లీ సీఎం చేసి మీ తల్లిదండ్రులకు వైసీపీ పార్టీ ఓటు వేయమని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులను ఎమ్మెల్యేగా గెలిపించాలని కృష్ణబాబు విద్యార్థులను విన్నవించారు. ఈ కార్యక్రమంలో school chairman Kishore, market committee chairman Kurupudi Bhuvaneswari, society chairman Valluru Peddabbu, Y S R C P నాయకులు కురుపూడి శివకుమార్, సవిలే జయంతు, మార్ని పుసబ్బు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వారు హామీ ఇచ్చారు. అన్నమాట ప్రకారంగానే వంద రోజుల్లో మనకి యాభై కుర్చీలు, సుమారు వాటి విలువ అందరి తరపున సాదరంగా ఆహ్వానించాం. వారి కోరిక మన కోరికను మన్నించి మన కోరికను మన్నించి ఈరోజు వారు తీరి అంటే విద్యార్థుల కోసం ఎలా ఉండాలి, నెహ్రూ గారు తన జీవితాన్ని స్వాతంత్ర ఉద్యమం కోసం ఏ విధంగా త్యాగం జ్యోత్స్న గారు, భువని సభ్యులు, మహిళా ఉపాధ్యాయులు కావడానికి మన గ్రామ పెద్దలు సర్పంచ్ గారు, శరత్ గారు, గారు, పెద్దప్ప గారు, మీరందరూ వారిని సాదరంగా తీసుకురావాల్సిందిగా ఆహ్వానించారు. తీసుకోండి సార్, మన పెద్దప్ప గారు. మన పూలమాలతో మన పెద్దప్ప గారు, సర్పంచ్ గారు, పోసప్ప గారు, వీరందరి సమక్షంలో పూలమాల వేసి సత్కరించాలని మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, అలాగే మన మహిళా ఉపాధ్యాయులు మహిళా ఉపాధ్యాయులు సార్కి బొకేతో వారిని గౌరవించాల్సిందిగా ఆహ్వానిస్తాను. ఆశీర్వాదం తీసుకోవాలి.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తల్లి తెలుసు కదా మీ అందరికీ, తెలుసా? మీకు డబ్బులు పడుతున్నాయి కదా మీ అకౌంట్లో, అందరికీ తల్లికి పడుతున్నాయమ్మా. మరి నేను కోరుకునేది ఒకటే, మనకు ముందు ఎలక్షన్లోనే తల్లి గొడవ మీకు చెప్పకూడదు పిల్లలు కాబట్టి, కానీ చిన్న మాట చెప్తున్నాను, మీ అమ్మలకి ప్రత్యేకించి అందరికీ చెప్పాలి, ఓటు వేయించాలి మీరందరూ కూడా. ఎంచేదంటే మరి తండ్రి కంట ఎక్కువ తండ్రి లాంటోడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. మిమ్మల్ని అంత చక్కగా ఎంచే ఏ ఖర్చు లేకుండా మీ బూటు కానీ, మీ డ్రెస్ కానీ, మీ బుక్స్ కానీ, మీ చదువుకోవడానికి డబ్బు కానీ ప్రతిదీ కూడా ఆయనే ఇస్తున్నాడు మనకి. ఎటు వచ్చినా తల్లి అందంగా స్నానం చేయించి చక్కగా మిమ్మల్ని తయారు చేసి పంపడం తప్ప ఉన్న యావత్ ఖర్చు అంతా కూడా కంప్లీట్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రాబోయే ఎలక్షన్ దగ్గరలో ఉన్న తల్లి మీరందరూ కూడా మీ అమ్మలకు చెప్పాలి. చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మరి ఈవేళ మన స్కూల్ పడిపోయే స్కూల్ని మనం అడగకుండానే ఓసారి కేకేసి త్రిమూర్తులు గారిని జీవించడం జరిగింది. మన హై స్కూల్ పడిపోతుంది, ఇది పిల్లలు చాలా ప్రమాదం అండి అని చెప్తే ఒక్కసారి వచ్చి ఆయన చూసి వెళ్ళాడు. వచ్చి ఎమ్మటనే మనకి సెలక్షన్ చేయించారు. ఇప్పుడు కొత్తగా మన హై స్కూల్ కట్టుకుంటున్నాం. అయితే ఈ హై స్కూలు ఎవరైతే కాంట్రాక్ట్ ఇచ్చామో అతను లేట్ చేస్తా వస్తున్నాడు కాబట్టి త్రిమూర్తులు గారి దృష్టికి రెండు మూడు సార్లు పెట్టాను మేము నేను. అయితే ఇది నేను మళ్ళా ఎమ్మెల్సీ ఇప్పుడే సార్ మీ సార్ చెప్పారు, ఇది తొందరగా అయిపోయినా చూడండి అని చెప్పి. దానికి మళ్ళా ఎమ్మెల్సీ గారి దగ్గరికి వెళ్ళి నేను ఆ కాంట్రాక్ట్ దాన్ని పిలిపించి ఆయన చేస్తారా లేకపోతే వేరే కాంట్రాక్ట్ పెట్టాలా అన్నది ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లో ఈ స్కూలు ఎలక్షన్ ముందుగానే, ఎలక్షన్ రాకుండా ముందుగానే ఈ స్కూల్ కంప్లీట్ అయ్యేలాగా చూస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను తల్లి. ఎట్టి పరిస్థితుల్లో స్కూల్ ఆగదు, స్కూల్ అయిపోద్ది. అలాగే మరి ఈవేళ మీరందరూ కూడా చక్కగా బాగా చదువుకోవాలి, ఏ లోటుపాట్లు లేవు మీకు, బాగా చదువుకోవాలి మీరంతా కూడా. ఎట్టి పరిస్థితుల్లో ఒకటమ్మా, నేను ఎప్పుడు గౌరవిస్తానంటే ఇక్కడ ఈ సన్మానం, ఈ దండం కాదు గౌరవం. మీరు చక్కగా చదువుకొని ఒక కలెక్టర్, ఒక ఇంజనీరు, ఒక డాక్టర్ ఇలాంటి ఉన్నత స్థాయికి వెళ్తే
శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈరోజు పంతొమ్మిది తొంభై ఐదు సంవత్సరం వరకు కూడా ఈ టెన్త్ ఈ స్కూల్లోనే చదివాను నేను. ఈ చదువు అయిపోయిన కాంచి కూడా మన నలుగు మన గ్రామంలో ఇంకా ఎటువంటి పనులు కూడా ఉండవు. ఈ రాజకీయాలకు వెళ్తాం, వ్యవసాయం పని చేస్తాం, ఈ రెండే పనులు ఉంటాయి. అప్పటి నుంచి కూడా పుట్టా కృష్ణబాబు గారు అప్పుడు పంతొమ్మిది తొంభై ఐదు కన్నా ముందు నుంచే మన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆ టైంలో మేము చిన్నపిల్లలు, మేము టెన్త్ క్లాస్ అంటే మేము పదహారు సంవత్సరాల వయసు అంతే టెన్త్ అయినోడికి తొంభైలో. అప్పటి నుంచి కూడా కృష్ణబాబు గారు ఆధ్వర్యంలోనే మాకు గురువు గారైనా, ఓ శిశువునైనా, ఓ తండ్రి గారైనా ఆయనే భావించి ఆయన అనుసంధానంలో మేము నడిచాం. ఏ ఏ కార్యక్రమం సరే ఆయన ఎప్పుడు కూడా గ్రామంలో ఎప్పుడు కూడా ఏ పొరపాటు కార్యక్రమాలను కూడా ఎప్పుడూ నడపలేదు. మనం చూస్తున్నాం కొన్ని కొంతమంది మన తెలి మన కొంతమంది పార్టీ వాళ్ళు కొన్ని కార్యక్రమాలు ఆఫ్ చేస్తూనే ఉంటున్నారు. మీకు అందరూ తెలుసు, సచివాలయాలు ఆగినాయి, ఇంకా ఇంకా చాలా కార్యక్రమాలు ఆగినాయి. కానీ మన కృష్ణబాబు గారు ఏ ఏ అభివృద్ధి పని వచ్చినా మన నల్లూరు గ్రామాన్ని ముందుంచి నడిపించారు తప్ప ఎప్పుడు కూడా వెనకడుగు వేయకుండా ఉన్నారు కృష్ణబాబు గారు. ఈరోజు నల్లూరు గ్రామంలో మన బోర్డు స్కూల్కి సరస్వతి విగ్రహం పెట్టిన దాత మన కృష్ణబాబు గారు. వారికి తప్పట్లతో సత్కరించాలని కోరుతున్నాను. ఈ సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ మూడు సంవత్సరాల్లో నేను చెప్తున్నాను. అంతకుముందు బోలు కార్యక్రమంలో కృష్ణబాబు గారు చాలా చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే మన ఇక్కడ దుర్గం దుర్గ అది మన కాలువ దగ్గర దేవాలయం కడుతున్నారు. మన తిరుపతి దేవస్థానం ద్వారా పది లక్షల రూపాయలు థీమ్ థీమ్ మన ఎమ్మెల్సీ థీమ్ గారి ఆధ్వర్యంలో రావడం జరిగింది కృష్ణబాబు గారి ద్వారాగా. అది దాంట్లో కూడా ఇటుకి ఎంత అవుతుందో ఆ ఇటుక ఖర్చు కూడా నేను పెట్టుకుంటానని మన కృష్ణబాబు గారు మా అందరినీ తీసుకెళ్ళి చెప్పడం కమిటీ వారికి, దానికి కూడా తప్పకుండా సత్కరించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
రోజున మీ అన్న మీ అందరూ ఎదురుకుండానే మేము వచ్చాం. అప్పుడు ఆగస్టు పదిహేను కార్యక్రమం అవున వెంటనే మేడం గారు మన స్కూలు సార్లు వచ్చి మా దగ్గరకు వచ్చి ఇలాగ కృష్ణబాబు గారు ఇలాగ కుర్చీలు లేవు సార్, మాకు కుర్చీలు కొని పెట్టాలి సార్ మీరు అందరూ అని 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 చెప్పడం జరిగింది. ఆ రోజు మేము అందరం అలాగే చూస్తున్నాం. కానీ అందరూ ఎందుకు, నేను ఒకరినే ఉన్నాను, నేను ఒకరినే ఈ కుర్చీలు పెట్టుకుని మీకు విరాళంగా ఇస్తానని ముందుకొచ్చిన మా గురువు గారు కృష్ణబాబు గారికి తప్పకుండా సత్కరించాలని కోరుకుంటున్నాను.
వారు మన పాఠశాలకే కాదు, గ్రామంలో ఎవరు ఆర్థికంగా స్తోమత లేకపోయినా వారికి సహాయం చేస్తారు. మనం ఏదైనా సమస్య ఉందని వెళ్తే ఆ సమస్య కోసం ఆ సమస్యని తీసుకున్న వెంటనే పూర్తయ్యే వరకు కూడా వారు సహకారంలో అందించాలో అందజేస్తారు. మీరందరూ ప్రాథమిక పాఠశాలలో చదువుకుని ఇక్కడికి వచ్చారు. దాన్ని మనం ఎలిమెంటరీ స్కూల్ అంటాం, బోర్డు స్కూల్ అంటాం. ఆ పాఠశాలలో సరస్వతీదేవి బొమ్మ, ఆ బొమ్మ నిర్మాణానికి పూర్తి ఖర్చు అంతా మన కృష్ణమూర్తి గారే భరించారు. పాఠశాలలో దేవాలయాలు, అందువల్ల మనం దేవాలయాలు కనుకనే చదువుకి ముందుగా కొలిచేటువంటి దేవత సరస్వతి.
అలాగే ఊర్లో కూడా ప్రతి ఒక్కరు సంతోషిస్తాం. ఆ స్థాయికి మీరు వెళ్ళాలని మరి ఈవేళ ఎక్కువ అవకాశం లేదు. మేము కూడా నేలటూరు వెళ్ళాలి. అక్కడ అంబేద్కర్ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు మర్చిపోవద్దు. ఏదైతే మనకి ఈవేళ విద్య అనేది ముఖ్యం. ఆ విద్య అంటే ఏంటంటే బంగారం ఉంటుంది, డబ్బు ఉంటుంది, పొలం ఉంటాయి, మనకి పనులు ఉంటాయి, ఇవన్నీ దొబ్బే ఇచ్చి ఎవడొకడు. కానీ విద్య అనేది ఎవడో దొబ్బడు, ఎవడో దొబ్బేది కాదు. అది అది మనతో ఉంటుంది, మనతోనే పోద్ది. ఇది కావాలంటే దొరికేది కాదు. కాబట్టి తల్లి మీరందరూ కూడా చక్కగా చదువుకోవాలి, నల్లూరు మంచి పేరు తేవాలి, అలాగే మన ఉపాధ్యాయులందరికీ కూడా మంచి పేరు తేవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మొత్తం ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కరించుకుంటూ నాకు ఈ సత్కారం చేసినందుకు మీ అందరికీ కూడా రుణపడి ఉంటానని చెప్పేసి నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై తెలంగాణ.
పుట్టా కృష్ణబాబు గారు ఇరవై ఐదు కుర్చీలు డొనేషన్ చేశారని, సారీ డొనేషన్గా ఇచ్చారని ఈ కార్యక్రమం పెట్టారు. ఈ యొక్క యాభై కుర్చీలే కాకుండా మన నల్లూరు గ్రామంలో విజయదుర్గాదేవి గుడి కట్టారంటే ఆ గుడికి ఎంత ఇటుకైతే పడుతుందో అంత ఇటుకి కూడా డొనేషన్ చేసిన మా గురువు గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే కాదు, మన నల్లూరు గ్రామంలో ప్రాథమిక పాఠశాల బోర్డు పడిపోయిందని మాస్టర్లు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి ఎవరో ఒకరు డొనేషన్గా ఇస్తారని ఇంటింటికి తిరుగుతుంటే మీరు ఎవరింటికి కూడా వెళ్ళొద్దు, ఆ యొక్క డొనేషన్ నేను ఇచ్చి ఆ బోర్డు నిలబెడతానని ఆ బోర్డు కూడా చేయించిన దాత మన పుట్టా కృష్ణబాబు గారని ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాను. ఆ బోర్డు కూడా మన పుట్టా కృష్ణబాబు గారు కట్టించింది. అలాగే మన ఇప్పుడు శ్రీ రామాలయం ఆంజనేయ స్వామి గుడి నాకు ఆపద అంటే ముందుకొచ్చి నేనున్నానంటూ ఆదుకునే వ్యక్తి ఈ పుట్టా కృష్ణబాబు గారు. ఈయన ఎక్కడున్నా కానీ ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా కలుపుకు వెళ్ళే వ్యక్తి పుట్టా కృష్ణబాబు గారు. ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లో ముందు ముందుకు ఎదిగి మాలాంటి వారిని ఇంకా ప్రోత్సహిస్తూ ముందుకు పంపించాలని కోరుకుంటూ మా గురువు గారికి విద్యార్థుల తరపున ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
సన్మాన కార్యక్రమాన్ని చేసుకోవడానికి పిలిచి మనం ఆహ్వానించిన మన ఆహ్వానాన్ని మన్నించి వెంటనే వచ్చి మన గ్రామ పెద్దలు కపిలేశ్వరపురం మండల రైతు భరోసా కేంద్ర చైర్మన్ గారైన శ్రీ పుట్టా కృష్ణబాబు గారికి, కృష్ణమూర్తి గారికి, అలాగే ఇక్కడ వేదికను అలంకరించిన అందరికీ, అంటే ప్రత్యేకంగా ఒక్కొక్కరికి మనం టైం సమయాభావం వలన మన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరికీ, అంటే శివ గారికి, జయంత్ గారికి, మన పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ కా కిషోర్ గారికి, మొత్తం అందరికీ కూడా మా పాఠశాల సిబ్బంది తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ వారి యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం మన మాస్టర్ చెప్పడం జరిగింది. మరి అడిగిన వెంటనే వెంటనే వాళ్ళు మనకి స్పందించి సహకారాన్ని అందించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ ఇక్కడ మనం అడిగిన వెంటనే వారి యొక్క సహకారాన్ని అందించి మనకి మన పాఠశాలకు మరి ఈ విధంగా ఇంచుమించు పాతిక వేల రూపాయలు విలువ చేసే కుర్చీలు బహుకరించిన మన పెద్దల్ని ఎంతైనా మనం సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ విధంగా మనం దాతల్ని మనం సన్మానించుకున్నట్లయితే మున్ముందు మనకి ఇంకా మన అవసరాలు తీరుస్తారని మన యొక్క కోరికతో, అంటే ఇదే విధంగా మన కృష్ణమూర్తి గారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఇంకా ఎంతోమంది దాతలు వస్తారని మన పాఠశాలను ఇంకా బాగా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. మరి మనకి దాతలు చాలా దాతల గురించి మనకి కొన్ని విషయాలు అంటే మనం అతి తక్కువ కాలం అవడంతో తెలియదు. ఇప్పుడు మన గ్రామ పెద్దలు శివగారు, అలాగే మన ఇక్కడ మన సర్పంచ్ గారు రాంబాబు గారు తెలియజేసిన విషయాలను బట్టి మాకు అర్థమైందంటే అడిగిన వెంటనే స్పందించే దాన గుణం, దయాగుణం ఉన్న పెద్ద మనిషిగా మనకి కృష్ణబాబు గారు ఇప్పుడు బాగా మాకు అర్థమైంది. మరి మరీ ముందు ముందు కూడా మనకి ఇంకా ఎన్నో సేవలు, వారి యొక్క సేవలు మనకి అవసరం. మరి ఈ విధంగా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా విద్యని ప్రోత్సహించే దాతలు ఉన్నట్లయితే ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది. అంటే పాఠశాలలో కనీస వసతులు ఎక్కువ కల్పించినట్లయితేనే విద్యార్థులు బాగా చదువుకోవడానికి, వాళ్ళు చదువు చెప్పడం వచ్చిన గురువులకి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇప్పుడు వచ్చిన వెంటనే మాకు ఒక మాస్టర్ ఒక కౌంటింగ్ ఇచ్చారు. ఏంటంటే మా కుర్చీలే మాకు వేసారా అని. తప్పదు మరి, ఇక్కడ కుర్చీ లేకపోవడంతోనే నేను అడగడం జరిగింది. సార్ మరి అన్యత భావించొద్దు అనుకుంటానే ఉన్నా మా కుర్చీ లేకపోవడంతో. మరి కృష్ణమూర్తి గారు చాలా ఆధ్యాత్మికంగా కూడా చాలా గుళ్ళకి గోపురాలకి మనకి ఎక్కువ స్పందించి అడిగిన వెంటనే సహాయం చేస్తున్నారు. అదేవిధంగా మన పాఠశాల కూడా చేయడం జరిగింది. మునుముందు కూడా మనకి వారి యొక్క అవసరాలు మాకు ఎక్కువగా ఉంటాయి, మేము వినియోగించుకుంటాం, వారి సేవలు వినియోగించుకుంటాం. మరి వారు ఎల్లప్పుడూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని, అలాగే వారు ఏం చెప్పినా మేము కూడా వారి అడుగుజాడలో నడుస్తూ వారు చెప్పిన విధంగా మేము ఉంటామని చెబుతూ, మరి ఇక్కడ ఈ పాఠశాలకి ఇంకా మా ఎదురుగుండానే మొన్న ఎమ్మెల్యే.